ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అసెంబ్లీలో మహిళలను ఎంతో అవమానిస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి పాలన ఎంత దుర్మార్గంగా ఉందో ఒకసారి మనం అసెంబ్లీని చూస్తే తెలుస్తుంది. ఈరోజు తెలంగాణలో ఉండేటటువంటి ప్రతి ఆడబిడ్డను విమర్శిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ఒక సబితా ఇంద్రారెడ్డి అని ఒక మహిళనే కాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి మహిళను విమర్శించినట్లే అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మనం ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఉండేటటువంటి నాయకులు ఈరోజు కాంగ్రెస్కు వెళ్ళారని చెప్పేసి విమర్శిస్తూ ఉన్నారు. కాంగ్రెస్లో ఉండేటటువంటి నాయకులు బీఆర్ఎస్లోకి వచ్చారని చెప్పేసి విమర్శిస్తూ ఉన్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అవినీతి పాలన గురించి ప్రశ్నిస్తే, అసెంబ్లీలో ప్రశ్నిస్తే ఈరోజు మహిళలను ఇష్టపూర్వకంగా అవమానిస్తూ, ఏడిపిస్తూ, ఎంతో మానసికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైందో ఒకసారి మాజీ మంత్రి ఈరోజు నిరంజన్ రెడ్డి గారు మాట్లాడుతున్న విషయాలు మనం చూద్దాం.
రెండు వేల మూడు నవంబర్ పదమూడు తారీఖు నాడు మహబూబ్ నగర్ సభలో జరిగినటువంటి సభలో కేసీఆర్ గారి సమక్షంలో నేనే కదా కండువా ఇప్పించింది, మర్చిపోయినావా? పుట్టుక పుట్టుకమే కాంగ్రెస్లో ఉండేట్లు ఎందుకే మిర్చిపాటు నాకు అర్థం కాదు. సరే, నీకున్న కారణాల చేత నువ్వు జాయిన్ అయినావు, తెలుగుదేశంలో జాయిన్ అయినావు, ఆ తర్వాత కాంగ్రెస్లో జాయిన్ అయినావు. నేనేం ఎత్తిపోవడం ఎవరు కూడా అని నీకు నీవే కదా మాట్లాడింది. ఎందుకు మాట్లాడాలి? ఏం అవసరం ఉంది? గుర్తు చేయడం మా బాధ్యత కాబట్టి గుర్తు చేస్తున్నాం. ఇవాళ ఒక మాట కన్నా మీరు కట్టుబడి ఉన్నారా? మాటలు ఇంత పొడుగు, ఏ కొత్త వాళ్ళు వింటేనంటే అబ్బా ఇగో పెద్ద పైగంబరే, రాజకీయ పైగంబరే అన్నట్లు ఉంటుంది. ప్రజాస్వామ్యంలో గెలుపు ఉంటుంది, ఓటమి ఉంటుంది, వ్యక్తులకైనా పార్టీలకైనా. గెలిచినప్పుడు సంబరాలు చేసుకొని ఓడిపోయినప్పుడు కృంగిపోయిన వాళ్ళు రాజకీయాల్లో తగిన వాళ్ళు కాదు. సంయమనం, ఓపిక ఉండాలి. ప్రజాస్వామ్యం అంటేనే అది. నువ్వే బ్యాలెన్స్ తప్పిపోయి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ముందు కొడంగల్ ఓడిపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అంటే నీ మాట కట్టుబడి ఉన్నావా? మళ్ళీ నాలుగు నెలలకే మల్కాజ్గిరిలో పోయి పార్లమెంట్కి పోటీ చేస్తే మరి ఎట్లా పోటీ చేసేది ఉంటే ఆ పేకుడు మాటలు ఎందుకు మరి? అవసరమేముంది అంటున్నా. మాట్లాడే మాటలు మిగిలిపోతాయి కదా చరిత్రలో. పదే పదే మా మాలాంటి వాళ్ళు మళ్ళీ గుర్తు చేయక తప్పని పరిస్థితి. నువ్వు మాట్లాడినప్పుడు ఎందుకు మాట్లాడాలి? అంత మిడిసిపాటు ఎందుకు అంటున్నా. తెల్లారితే పొద్దుముకితే రాజ్యాంగాన్ని జేబులో పట్టుకొని పార్లమెంట్లో కానీ బయట కానీ చూపించుకుంటా విలువలకు కట్టుబడి ఉన్నటువంటి రాజకీయాలు చేస్తున్నటువంటి మాటలు మాట్లాడతారు.
నిన్ననే కర్ణాటకలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఆ ప్రభుత్వం అక్కడ జరుగుతున్నటువంటి అవకతవకలు విపక్షాలు మాట్లాడలే. కాంగ్రెస్ అధిష్టానమే ఏంది ఇంత ఇంత భయంకరంగా చేస్తున్నారు మీరు అని చెప్పి కర్ణాటక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిని వారించినట్లు పత్రికలలో, టీవీలలో వచ్చింది. మేం చెప్పే మాట కాదు. తొందరలోనే ఈ రాష్ట్రానికి సంబంధించిన పాలన మీద ఒకవేళ రాహుల్ గాంధీ గారికి, కేంద్ర అధిష్టానానికి ఇంకా ఏమైనా భ్రమలు ఉంటే వీలైనంత త్వరగా ఈ భ్రమలు తొలగిపోక తప్పదు. వాళ్ళ సొంత పార్టీ కేంద్ర నాయకత్వమే భ్రమలు వదిలించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మేము చెప్పింది ఏనాడు కూడా ఊహాజనితంగా చెప్పలే, పరిస్థితుల ఆధారంగానే చెప్తున్నాము. వ్యక్తులు మీతో పాటు, సాక్షాత్తు ముఖ్యమంత్రితో పాటు ఈ రాష్ట్రంలో చాలామంది సిద్ధాంతపరంగానో విభేదాలు వచ్చో పలు కారణాల చేత పార్టీలు మారిండవచ్చు వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి. నేను ఆ మీమాంసలోకి ఇప్పుడు పోను, చర్చలోకి పోను. కానీ ఇక్కడ మునిగి ఆడ తేలిన అనేది ఎత్తిప్రాసల కొద్దీ పదాలు ఆకర్షణీయంగా ఉంటాయని మాట్లాడి వాళ్ళని తేలిక చేసి మాట్లాడినటువంటి ఆ అహంకారము అది దుర్యోధన అహంకారం లాంటిదే, పతనం కాక తప్పదు. ఇటువంటి అహంకారపూరితమైనటువంటి వ్యాఖ్యలు అనేటువంటివి మిమ్మల్ని పూర్తి స్థా పూర్తి కాలము ఆ సీట్లో కూర్చోబెట్టవు. ఇటువంటివి మీ మెల్లిమెల్లిగా పైలప్ అయిపోయి తప్పకుండా మీ వాళ్ళే మిమ్మల్ని తప్పించేటువంటి పరిస్థితులకు కారణభూతం అవుతుంది. జాగ్రత్త పడితే మంచిది. ఇప్పటికైనా మించింది లేదు, క్షమాపణ చెప్పి హుందాగా గౌరవంగా ఉంటే మంచిది. అంగన్వాడీల ముట్టడి, ఆశా వర్కర్ల ముట్టడి, ఆరోగ్య కార్యకర్తల ముట్టడి, నిరుద్యోగులు మొత్తం పెద్ద ఎత్తున వాళ్ళ అలజడి ఉద్యమాలు, రైతులు సరే సరే మీరు ఇస్తా అని ఇయ్యాలడికి గతి లేనటువంటి పెన్షన్దారులు, మహాలక్ష్మి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నటువంటి వాళ్ళ సంగతి, కళ్యాణ లక్ష్మి పాతదే దిక్కులేదు తులమ్మ గారు ఇస్తామన్న సంగతి, వీటన్నిటి కోసం జనం రోడ్ల మీద ఉన్నారు కదా. ఎలా మీ పాలన చక్కగా ఉంటే చాలా అద్భుతంగా పాలన సాగుతుంది అంటే మరి ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? వీటిని ప్రశ్నిస్తే మీరేమో శాసనసభలో కానీ బయట కానీ సాక్షాత్తు ముఖ్యమంత్రి విపక్ష నాయకుల మీద, విపక్ష శాసనసభ్యుల మీద, మాజీ ముఖ్యమంత్రి మీద, మాజీ మంత్రుల మీద నోరు బారేసుకుంటారు. అంశాలేందో అంశాలకు వివరణ ఇచ్చి మాట్లాడంటే రాష్ట్ర వ్యాప్తంగా మీ శాసనసభ్యులు భూత్ పురాణాలు లెక్కిస్తారు. ముఖ్యమంత్రి కేసీఆర్ అందుబాటులోనే ఉండడు. ప్రగతి భవన్ కాదు, మేము దాన్ని ప్రజాభవన్ చేస్తాం, జ్యోతిబా పూలే భవన్ చేస్తాం, ఈ భవన్ చేస్తాం, ఆ భవన్ చేస్తాం. ఒకనాడు పోయింది దిక్కులేదు. ఒకటే ఒకనాడు ఎనిమిది నెలల కాలంలో ముఖ్యమంత్రి పోతే ఇవాళ వరకు దిక్కులేదు దాంట్లో పోనీకి. మరి ఏమాయ మీ మాటలు?
ఏది ఆచరణ సాధ్యమో బేరీజు వేసుకోకుండా ఇష్టం ఉన్నట్లు నోటికొచ్చినట్లు వాగ్దానాలు ఇచ్చి అలా భంగపాటు గురయ్యేటువంటి సందర్భంలో ప్రజల దృష్టిని మరల్చడానికి అటు శాసనసభను వేదికగా చేసుకొని బయట ఏదైనా ఒక వేదిక కానీ కల్పించుకొని రాజకీయాలు మాట్లాడి విపక్షాల మీద, విపక్ష పార్టీల మీద దుమ్మెత్తిపోసేటువంటి పనే జరుగుతుంది తప్ప పాలన లేదు. కేవలం మాటని గుర్తు చేస్తున్నాను, మాట్లాడిన మాటకు నువ్వు కట్టుబడి లేవు, ఉండవు అని. ఇలా ముఖ్యమంత్రిగా కూడా, పిసిసి అధ్యక్షుడిగా కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చెప్పిన అంశాలు కూడా ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేసి తీరుతామని మాట్లాడుతారు మీరు, మీ మంత్రులంతా. అమలు చేస్తారా? ఆరు గ్యారంటీలను సంపూర్ణంగా వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్తారు. ఎనిమిది నెలలు వెళ్ళిపోతుంది, ఇక వారం అయితే తొమ్మిది నెలల్లో పడతాం సర్కారు వచ్చి. రైతు బంధు గతి లేదు. రైతు బంధు ఇమ్మంటే మేము అన్ని సరి చూస్తాం, గుట్టలు గట్లకు పోతుందా, సరిగా పోతుందా లేదా మొత్తం విచారణ చేసి సబ్ కమిటీ వేస్తాం. వేస్తే సబ్ కమిటీ ఉపసంఘం వేస్తుంది, క్యాబినెట్ ఉపసంఘం. జూలై పదిహేనుకు రిపోర్ట్ అంటే ఎక్కడ బాయ్ క్యాబినెట్ సబ్ కమిటీ ఎక్కడ బాయ్, రిపోర్ట్ ఎక్కడ బాయ్? శాసనసభలో చర్చిస్తామంటారు, ఎక్కడ చర్చిస్తారు? రైతు బంధు మీద, రైతు భరోసా మీద చర్చించి నిర్ణయం తీసుకొని ఇస్తాం. అంటే ఈ సీజన్ కొట్టే పని హోల్సేల్గా ఈ రాష్ట్ర రైతాంగాన్ని మోసం చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి సర్కార్. హోల్సేల్గా రైతులు కూడా పడ్డోళ్ళ కాడికి, పడనోళ్ళు చాలామంది ఉన్నారు, రుణమాఫీ పడ్డోళ్ళ కాడికి తీసుకొని సప్లై చేయకుండా ఎందుకుంటున్నంటే ముందైతే పైసలు అయితే పడని మా ఖాతాలలో సందర్భం వచ్చినప్పుడు చూద్దాం అనుకున్నట్లు మాట్లాడుతున్నారు. అడుగుతున్నాం ఏమైనా కొందరు వచ్చినట్టు, కొందరు రాలేదంటారు రుణమాఫీ. మరి రైతు బంధు రాలేదు కదంటే రాలేదు సార్.